TEJANEWSకి స్వాగతం. ఈ సందర్భంగా ఎంపీ రెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ట్రస్ట్ బోర్డు సభ్యులు ఆలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని సూచించారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పర్యవేక్షించాలన్నారు. ఎమ్మెల్యేకు చెడ్డ పేరు రాకుండా పాలక మండలి సభ్యులు బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. ఆలయ అభివృద్ధికి తమ వంతు సహాయం అందిస్తామని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు బాధ్యతగా ప్రవర్తించాలన్నారు. అర్చకులు ఆలయ అధికారుల సూచనలు సూచన తప్పక పాటించాలని సూచించారు. అధికారుల బాధ్యతలలో ట్రస్ట్ బోర్డు సభ్యులు జోక్యం ఉండకూడదన్నారు. అమ్మవారి అస్థితులను పరీక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. నిరంతరం అందుబాటులో ఉండి భక్తులకు సౌకర్యాలు కల్పించే విధంగా కృషి చేయాలని సూచించారు. కామాక్షమ్మ సన్నిధిలో ఎటువంటి అవినీతి కార్యక్రమాలు జరగకూడదని హెచ్చరించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
ఇచ్చేసినటువంటి క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీ ఈదులూరు అశోక్ రెడ్డి సన్నా బాలకృష్ణ నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
బుచ్చిరెడ్డిపాలెం మండలం
జొన్నవాడ క్షేత్రంలో మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను వినియోగించి విశ్వాస ఏదైనా.
శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం నియమించిన కారణంగా సామర్థ్యాలు వినియోగించి
పార్లమెంటు సభ్యులు అదేవిధంగా ఉన్నాం.
చేస్తాను కదా, నేను మళ్ళా చేస్తాను. జొన్నాడలో ఉన్నా. జొన్నాడలో.
మహేష్ స్వామి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అనివార్య కార్యక్రమాలు వల్ల ముఖ్యమంత్రి 3:30కి మాకు మీటింగ్ పెట్టుకున్నారు. రాత్రే మెసేజ్ వచ్చింది, అందుకని మిగతా కార్యక్రమాలకి ఉండలేకపోతున్నా. అయినా చైర్మన్ చూడగలిగాను. ఈరోజు మన కామాక్షమ్మ గుడికి చైర్మన్ గా అశోక్ అన్న నిర్మించడం, అట్లే సభ్యులు కూడా అందరినీ ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నిర్మించబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒక్కటే,
మీరు కామాక్షమ్మని అన్ని విధాల గుడిని కాపాడాలా, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏ బిల్డింగ్ కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరిది మీరందరూ కూడా బాధ్యతలు తీసుకున్నారు, బాధ్యతలు ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని చెప్పేది మన ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తీసుకురండి. ఎటువంటి అనవసరమైన ఇబ్బందులు పెట్టకుండా గుడిలో మనం నిత్యంగా మనము ధర్మంగా అన్ని విధాలా ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది చైర్మన్ కానీ కాబోయే సభ్యులు కానీ అందరికీ కూడా సర్వీస్ చేయండి. సర్వీస్ మోటివ్తో ఈ కామాక్షమ్మని మీరందరూ రాష్ట్రంలోనే ఒక మంచి గుడి, ఇది పెద్ద గుడిగా మీరందరూ సహకరించి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
ముందుగా ఈ జొన్నవాడ కామాక్షమ్మ మల్లికార్జున సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న బీజేపీ నాయకులు, జన సైనిక కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు, అలాగే ఇందాకే అశోక్ అన్న చెప్పినట్టు పత్రికా విలేకరులు ముఖ్యంగా ఈ జొన్నవాడ కామాక్షమ్మ చుట్టూ భక్తుల కన్నా ఎక్కువ ప్రదక్షిణ చేస్తుంటారు. కాబట్టి ఎక్కడ ఏ తప్పు జరిగినా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాలిని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్ లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్ లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్ళకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో వాళ్ళ పనిని వాళ్ళకు వదలాలి. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా మా చైర్మన్ గారు అలాగే కమిటీ సభ్యులు కూడా చూసుకుంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారని కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారికి ఉన్న ఆస్తులు కానీ ఎటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాన్ని కానీ ఆమెకి సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందినవి ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా పక్కకి వెళ్లకుండా, పక్కదారి మళ్లకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతో మంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. వాళ్ళందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులు అంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ మరోసారి మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, మీరు బోర్డు సభ్యులుగా చైర్మన్ గా ఉన్నా అంతా అమ్మవారి దయ అని మరోసారి తెలుపుకుంటూ ధన్యవాదాలు.